హలో అండి, welcome to Poorni Collections. ఈరోజైతే ప్యూర్ మంగళగిరి పట్టు చీరలు విత్ special screen prints వచ్చేసాము. ఈ కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వీడియోని ఎండ్ వరకు చూసేసేయండి. సో ఇక్కడ మనం చూస్తున్నది స్మాల్ బార్డర్ స్కై బ్లూ మీద మనకు లోటస్ ఫ్లవర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది yellow and green colour mixed. So చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. స్కై బ్లూకి పింక్ కలర్ మీద మనకు ఆ ఫ్లవర్స్, ఆ బొమ్మలు చూసామంటే చాలా బాగున్నాయండి. వీటి ప్రైస్ వచ్చి మనకు 4100 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆర్డర్ చేయాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి 7675854297 నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇక్కడ మనకు లీవ్స్ అలాగే flowers design, elephant theme all over the sari, black and orange colour combination మీకు ఎక్కడ దొరుకుతాయి చెప్పండి. స్కైని శారీ మీద దించేశాడండి, సన్ ఆ షేడ్తో సహా. అలాగే ఇది ఆ అమ్మాయిల బొమ్మలు కానీ ఆ ప్రింట్స్ చాలా బాగున్నాయండి. లీవ్స్ లేని ట్రీస్ ఎలా ప్రింట్ చేశారో చూడండి శారీస్ మీద. అలాగే ఇది మనకు second model. So 150 by 50 silver zari border వచ్చింది. బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు కూడా మనకు ప్లెయిన్ ఉంటాయి. శారీ మొత్తం ఇలా స్క్రీన్ ప్రింట్ ఉంటుంది. ఒక శారీకి ఉన్న ప్రింట్ ఇంకొక శారీకి లేదు. అన్నీ ట్రెండింగ్లో ఉన్న స్క్రీన్ ప్రింట్స్. పిచ్వాయ్ డిజైన్ అనేది ఇచ్చేసాడు. మంచి కలర్ కాంబినేషన్స్ అండి మనకు ఈ శ్రావణ మాసం, ఆషాఢ మాసానికి. ఇవి easy to carry, easy to maintain ఉంటాయి. బ్రింజాల్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చేశారు. అలాగే మెంతి కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. మీ కలర్స్లో ఎటువంటి డిఫరెన్స్ అనేది ఉండదండి. సో మెంతి కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్, అలాగే beautiful screen print all over the sari. ఇది నేరేడు పండు కలర్కి మనకు మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేశారు. ఈ శారీస్లో మీకు ఏది నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.